మిత్రులకు, శ్రేయోభిలాషులకు చాలా బాధ తప్త హృదయంతో ఈ వీడియో చేస్తున్నాను. నా ఆప్తమిత్రుడు, చిరకాల మిత్రుడు, ఎప్పుడూ నాకు ధైర్యం చెబుతూ భయపడవద్దు, కష్టాలు వస్తాయి పోతాయి, ఎప్పుడూ కూడా నీ మనస్సును బలహీనపరుచుకోవద్దు, ధైర్యంగా ఉండు, ఇవి అందరి జీవితాల్లో కూడా సహజమే, ముఖ్యంగా వృద్ధాప్యంలో ఇవి చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే మనం జీవిత అనుభవమున మనకు నేర్పిన పాఠాలను గుర్తు చేసుకుంటూ ధైర్యంగా శేష జీవితాన్ని గడపాలి అని చక్కని సలహాలు ఇస్తూ, నీకు ఏమైనా అయితే ఇంకా మేము ఊరికే ఉంటామా, మిత్రులన్న దానికి అర్థమేమి అని ఎప్పుడూ కూడా వెన్నంటి వెన్ను తట్టి నిలిచేవాడు మా మోరేపల్లి హనుమంతరాయుడు. ఆయన అకాల మరణం నన్ను కుదించి వేసింది. ఆ బాధలో నాకు ఇప్పటికీ కూడా ఏం మాట్లాడుతున్నానో కూడా నాకు తెలియడం లేదు. నాకంటే చక్కని ఆరోగ్యం, నాకంటే డిగ్రీలో ఒక వన్ ఇయర్ జూనియర్, ఎందుకంటే లెవెన్త్ క్లాస్లో ఫెయిల్ అయ్యాడు, లేకపోతే ఇద్దరూ ఒకేసారి డిగ్రీలో చేరేవాళ్ళం. హై స్కూల్లో చదివేటప్పుడే అనంతపురం జిల్లా హై స్కూల్ ఛాంపియన్షిప్స్ రెండుసార్లు కొట్టాడు. అనంతపురం జిల్లా ఛాంపియన్గా మోరేపల్లి హనుమంతరాయుడు రెండు సార్లు నిలిచాడు. అప్పట్లో హై జంప్ కానీ, లాంగ్ జంప్ కానీ, ట్రిపుల్ జంప్ కానీ, races two hundred metres, four hundred మీటర్స్లో అతన్ని మించిన వారు లేరు. ఇంకా శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో డిగ్రీ కాలేజీల మధ్య జరిగిన పోటీలలో ఆయన యూనివర్సిటీ ఛాంపియన్గా నిలిచాడు. ఆంధ్ర రాష్ట్ర అప్పటి కలిసి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైదరాబాదులో జరిగినటువంటి పోటీలలో ఆ రోజు ఆయనకు జ్వరం వచ్చింది. అయినా పోటీల నుంచి విరమించకుండా పోటీలో పాల్గొన్నాడు. మొదటి స్థానం రావాల్సిన వాడు ఆ జ్వరం కారణంగా రెండవ స్థానం, రెండు ఈవెంట్లలో జంప్స్ అండ్ రేస్ ఈవెంట్లలో ద్వితీయ స్థానంలో నిలిచాడు. జాతీయ స్థాయిలో పోటీలకు కూడా సెలెక్ట్ అయ్యాడు. కానీ మన ఆంధ్ర రాష్ట్రం దుర్గతి. అలాంటి క్రీడాకారులను ప్రోత్సహించడానికి అవసరమైన డబ్బు లేక అతన్ని పంపలేదు. ఆ విధంగా నష్టపోయాడు. యూనివర్సిటీ ఛాంపియన్గా నిలిచినప్పుడు లక్నోలో జరిగే ఆల్ ఇండియా యూనివర్సిటీ ఛాంపియన్షిప్లకు వెళ్ళడానికి కూడా ఆయన ప్రయత్నం చేశాడు. అప్పుడు ఏదో బంద్ జరుగుతూ ఉంది, ఆంధ్ర ఇష్యూ జరుగుతూ ఉంది, కాలేజీలకు సెలవులు ఇచ్చాడు. అందువల్ల అతనికి సకాలంలో బయలుదేరి రావాలని పంపిన మెసేజ్ పల్లెటూరులో ఉన్న అతనికి అందలేదు. అలా లక్నోకు వెళ్ళాల్సినటువంటి ఇంటర్ యూనివర్సిటీ ఛాంపియన్షిప్లో కూడా ఆయన పాల్గొనలేకపోయాడు. దురదృష్టవంతుడు. కానీ ఒక విధంగా అదృష్టవంతుడే. ఆయనకు బాగా పొలం ఉంది, తోటలున్నాయి. వాళ్ళ నాన్నకు ఒకే కొడుకు, ఎంతో ప్రేమగా పెంచారు ఆయన్ని. ఉద్యోగం అవసరం ఆయనకు లేదు. ఆయన నాగలి దున్నితే మంచి పంటలు, సిరులు కురిసే పంటలు పండుతాయి కాబట్టి వ్యవసాయంలో స్థిరపడ్డాడు. వ్యవసాయ కుటుంబంలోనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. మొదటి సంతానంగా కొడుకు రామ్మోహన్ బాగా చదువుకున్నాడు. మంచి అబ్బాయి, చక్కని మాట తీరు, చక్కని నడత, చక్కని ప్రవర్తనతో అందరినీ ఆకట్టుకునేవాడు ఆ రామ్మోహన్. దురదృష్టవశాత్తు అతనికి కిడ్నీలు దెబ్బతినడం, అతని తమ్ముడు కిడ్నీలు ఇవ్వడం, ఒక కిడ్నీ ఇచ్చాడు తమ్ముడు. దాంతో ఆయన మొన్న మొన్నటి వరకు హైకోర్టు లాయర్గా మంచి పేరు తెచ్చుకున్నాడు. అయినా ఆ కిడ్నీ కూడా ఎంతో కాలం పనిచేయక ఆయన ఈ మధ్యనే ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం మరణించడం జరిగింది. అప్పుడు అతనికి ఒక పెద్ద విఘాతం. అయినా మేము ఒకరికొకరు ధైర్యం చెప్పుకున్నాము. ప్రతి విషయం నాతో పంచుకునేవాడు, నేను నా విషయాలు ప్రతిదీ పంచుకునేవాడిని. వ్యవసాయం బాగా అభివృద్ధి చెందించాడు. ఇంకా మూడవ కొడుకు రాజేంద్ర మున్సిపల్ హై స్కూల్లో పీఈటీగా పనిచేస్తున్నాడు. ఆయన చక్కగా తన కుటుంబం అతను బాగా ఉన్నారు. ఇదంతా తల్లిదండ్రులు పడ్డ కష్టమేనండి. హనుమంతరాయుడి భార్య ఎంత అనుకూలవతి. ఎప్పుడు ఇంటికి వెళ్ళినా ఏమన్నగారు బాగున్నారా అని పలకరించేది, రండి భోంచేయండి అని పలకరించేది ఆ మహాతల్లి. అంతటి వ్యక్తి దూరం అవడం నిజంగా నేను భరించలేకపోతున్నాను, జీర్ణించుకోలేకపోతున్నాను. నేనే ముందు పోతాననుకుంటే నాకంటే ముందు పోయాడు నా మిత్రుడు. కారణం ఇంకా నాకు తెలియరాలేదు. తిరుపతిలో వెళ్ళి మోకాళ్లకు ఆపరేషన్ చేయించుకుంటున్నాను చంద్ర అని చెప్పగానే ఎంతో సంతోషించాను. సంతోషంగా వెళ్ళిరా, ఆ మోకాళ్ళ నొప్పి తగ్గితే ఇంకా బాగా నడవగలిగి పనిచేయగలిగేవాడు. ఎంతో సంతోషంగా వెళ్ళాడు. మొదట ఒక కాల్ చేశారు. తర్వాత నాకు అతని కమ్యూనికేషన్స్ తగ్గిపోయాయి. ఆసుపత్రిలో ఉండడం వల్ల నా ఫోను చాలాసార్లు ఎత్తలేకపోయాడు. ఎప్పుడైనా తీసినా నా ఫోను పలకరించి అలా పెట్టేసేవాడు. మరి నిన్నటి రోజు ఉన్నదున్నట్లుగా ఆ మరణ వార్త వినినప్పటి నుంచి నాకు జ్వరం వస్తూ ఉంది. ఆ భయానికి మోషన్స్ అవుతున్నాయి. ఏమిటిది, ఈ విధి ఇంత విపరీతమా? ఆరోగ్యంగా ఉండే వ్యక్తి నేనైనా కరోనా వచ్చి కరోనా సమయంలో చనిపోవలసిన వాణ్ణి. కానీ ఎలాగో కరోజన corona team of doctors Seshadri Nagar Apollo hospitals వాళ్ళు ధైర్యంగా నన్ను నీకేమి కాదని చెప్పి ట్రీట్మెంట్ ఇచ్చి నన్ను బతికించారు. బతికి ఏమి ఉపయోగం లేకుండా పోయింది. చక్కగా రోజు మూడు నాలుగు గంటలు టీచింగ్ చేసేవాణ్ణి. ఇప్పుడు మంచానికి అంటుకుపోయాను.
కాళ్ళు బలహీనమైపోయాయి. ఒక అడుగు వేస్తే వణుకుతాయి. వణికి అలా కిందకి పడిపోతాను. నడవలేని స్థితి. ఏదో వాకర్ సహాయంతో చిన్నగా అడుగులు వేస్తూ బాత్రూమ్ కేసి నా పనులు నేను చేసుకుంటున్నాను. కానీ నా హీన స్థితికి నాకే దీనంగా ఉన్నటువంటి స్థితికి నా మీద నాకే దయ కలుగుతుంది. ఏమిట్రా, ఫుట్బాల్ ఆడుతుంటే, అనంతపురం స్టేడియంలో ఫుట్బాల్ ఆడుతుంటే ప్రేక్షకులు అలా కళ్ళు ఆర్పకుండా నోరు ముయ్యకుండా చూసేవాళ్ళు నా ఆట. అంతటి చక్కని ఆరోగ్యం, అంతటి దృఢమైనటువంటి శరీరం కలిగి ఉన్న నేను ఆనాటి ఆ యొక్క క్రీడల వల్లనే ఇంకా నేను ఇప్పుడు బతికి ఉన్నానని అనుకుంటాను. ఆనాడు తిన్నటువంటి ఆహారం మల్టీపర్పస్ ఫుడ్, జొన్నలు, రాగులు, సద్దలు, కొర్రలు, వాటి రొట్టెలు, ముద్దలు తినడం, మంచి పప్పన్నం, మంచి ఆకుకూరలు, కూరగాయలు, పాల దినుసులు తినడం వల్ల ఇంకా నాకు అది ఇంకా కాపాడుతూ ఉంది. కానీ ఇలాంటి జీవితం పగవాళ్ళకు కూడా వద్దు. ఏం చేస్తాం మరి, బలవంతంగా ప్రాణాలు తీసుకోలేం కదా. దేవుడిచ్చినటువంటి జీవిత కాలాన్ని పూర్తిగా అనుభవించాలి కదా. నేను టికెట్ హరిద్వార్ తీసుకున్నాను. మరి హరిద్వార్ వచ్చే వరకు నేను ప్రయాణం చేయాల్సిందే కదా. హరిద్వార్లో నేను దిగకున్నా అక్కడ స్టేషన్లో వాళ్ళు హరిద్వార్లో దించేస్తారు కదా. అలా ఏదో ఒకరోజు నేను ఈ జీవిత ప్రయాణములో రైలు పెట్టె నుండి దిగవలసిన రోజు వస్తుంది. ఆ రోజు ఎప్పుడొస్తుందా అని వేచి ఉండాల్సిందే కదా. ఎవరిని అడిగినా నేను ఎప్పుడు చనిపోతా చెప్పండి అంటే ఎవరు చెప్తారు? చావు పుట్టుకలు దైవాధీనములు, మధ్యలో జీవితమే మన చేతిలో ఉంటుంది. తప్పదు తప్పదు అనుభవించాలి. ఏదో నా బాధ, నా దుఃఖం ఇలా వెళ్ళగట్టుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం నాకు నిదానమై మనశ్శాంతి చేకూరుతుందని భావిస్తున్నాను. శుభం భూయాత్.